భద్రాద్రి జిల్లా కేంద్రం కొత్తగూడెంలో వారం రోజుల క్రితం జరిగిన భారీ చోరీ కేసును టూ టౌన్ పోలీసులు ఛేదించారు. కేసు విషయాన్ని సీరియస్గా తీసుకున్న టూ టౌన్ పోలీసులు సిసిఎస్ పోలీసుల సహకారంతో ఇద్దరు అనుమానాస్పద వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరిని విచారించడంతో చోరీ వ్యవహారం బట్టబయలయ్యింది. సింగరేణి కాలనీలో చోరీకి సంబంధించిన 22 తులాల బంగారం, 268 గ్రాముల వెండి, 2.78 లక్షల నగదు రికవరీ చేసిన పోలీసులు లక్ష్మీదేవిపల్లి మండలానికి చెందిన నరసాని రమేష్, కొత్తగూడెం పట్టణానికి చెందిన కుమార్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ వెల్లడించారు.
ఇంటి వెనక నుంచి నాలా ఏరియాలో ఉంటుంది ఇల్లు. ఇంటి వెనక తాళం కొట్టి తలుపులు కొట్టి బీరువాలో ఉన్న దాదాపు 22 తులాల బంగారం, 3 లక్షల రూపాయల క్యాష్, తర్వాత త్రీ టౌన్ ఏరియాలో ఒక ఏరియాలో 17 గ్రాముల బంగారం దొంగతనం జరిగింది. ఆ దొంగతనాన్ని ముఖ్యంగా ఇద్దరు చేశారు. ఎవరంటే నరసాని రమేష్ ఒకతను, ఓర్సు కుమార్, ఇద్దరు చేశారు. దాన్ని మన సిసిఎస్ టీం రమాకాంత్ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రవీణ్, రామారావు పకడ్బందీగా ప్లాన్ వేసి ఎక్కడో వీళ్ళు దొంగతనం చేసి, వీళ్ళ అలవాట్లు ఏంటంటే దొంగతనం చేయటం, జల్సాలు ఖర్చు చేయటం, లేకపోతే పేకాట ఆడటం, కోడి పందాలు ఆడటం చేస్తుంటారు ఏపీకి పోయి. అలాంటి ఏపీలో ఉన్న వాళ్ళని సీసీ టెక్నాలజీ ద్వారా, సీసీటీవీ ద్వారా, సెల్ ఫోన్ ట్రాకుల ద్వారా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 22 తులాల బంగారం అంటే యాస్టేజ్ ఇంటాక్ట్ రికవర్ చేయండి. తర్వాత టూ టౌన్ ఏరియాలో 22 తులాల బంగారం, వెండి దాదాపు 29 తులాల వెండి, తర్వాత అక్కడ త్రీ టౌన్ ఏరియాలో 14 గ్రాముల బంగారం ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది. 3 లక్షల్లో 2,78,000 రూపాయలు క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది. 22,000 రూపాయలు ఆ ప్యాకెట్ కూడా ఖర్చు చేసినట్టు తెలిసింది. వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని పట్టుకొని కన్విక్షన్ రికార్డ్ చేసి అన్ని రికవర్ చేసేసి ఈరోజు కోర్టులో హాజరుపరుస్తాం. దీంట్లో ముఖ్యమైన పాత్ర ఏంటంటే మా టూ టౌన్ సిఐ గారు ప్రతాప్ గారు, అదేవిధంగా సిసిఎస్సి రమాకాంత్ గారు, వారి బృందం ప్రవీణ్ ఎస్ఐ గారు, రామారావు ఎస్ఐ గారు ఎక్సలెంట్ వర్క్ చేశారు. వీళ్ళని మా ఎస్పీ సారు ప్రత్యేకంగా అభినందించమని చెప్పేసి రివార్డు కూడా ఇచ్చినారు. ఆ రివార్డు కూడా మీ సందర్భంలో ఇస్తున్నాం.
సార్, వీళ్ళు పాత నేరస్తులా?
ద్వారా ప్రజలకు తెలియజేసింది ఏంటంటే ఇప్పుడు సెలవులు వస్తున్నాయి. సెలవులు పోయేటప్పుడు మినిమం ఆ ఏరియా ఉన్నటువంటి ఇల్లు తాళాలు వేసుకొని పోయేటప్పుడు ఫస్ట్ వాళ్ళ వస్తువులు భద్రపరచుకోవాలి. భద్రపరచుకోవటం అంటే ఉందా సెన్స్ లాకర్లో పెట్టుకోవటం, లేకపోతే పోలీసులు ఇంటిమేట్ చేయటం, లేదా ఇంటి పక్క వాళ్ళకి తెలియజేసేసి మేము పోతున్నాం అని చెప్పేసి కొద్దిగా వాళ్ళని కొద్దిగా గమనించమని చెప్పాలి. లేదా ఆ ఏరియాలో కాలనీలు అందరూ కలిసేసి ముఖ్యంగా సీసీ కెమెరాలన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఒక 2-3 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే 100 మందితో సమానం అది. ఎందుకంటే మొన్న వన్ టౌన్ ఏరియాలో ఒక మధ్యప్రదేశ్ థార్ గ్యాంగ్ దొంగతనం జరిగింది.
ఆ సీసీ కెమెరా ఆధారంతో మన సీసీఎస్ వాళ్ళు పట్టుకున్నారు. జస్ట్ ఒక సీసీ కెమెరా ఆధారంతో పట్టుకున్నారు ఆ కేసుని. అంటే ఒక అఫెన్స్లు ఇప్పుడు యాక్చువల్గా మనం అనుకుంటున్నాం మన లోకల్ వాళ్ళు అఫెన్స్ చేస్తున్నారని చెప్పేసి కొన్ని సందర్భాలు అనుకుంటాం. బట్ కొన్ని అఫెన్స్లు బయట నుంచి వేరే స్టేట్స్, మధ్యప్రదేశ్ నుంచి, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి కూడా దొంగలు వస్తున్నారు. ట్రైన్ రూట్ ఉంది, ట్రైన్లో రావటం, దొంగతనం చేసుకుని వెళ్ళిపోవడం చేస్తుంది. అలాంటి వాళ్ళని ఒకసారి దొంగతనం జరిగిందంటే ఒక్కో సందర్భంలో దొరుకుతుంది, ఒక్కో సందర్భం దొరకదు. మీ అమూల్యమైన సంపద, వాళ్ళ అమూల్యమైన సంపద దొరకకపోతే వాళ్ళు చాలా బాధపడతారు, జీవితాంతం కష్టపడి సంపాదించినవి. అంటే అలాంటప్పుడు ఏం చేయాలంటే జస్ట్ ఒక 2-3 సీసీ కెమెరాలు ఆ కాలనీలో 10 ఇళ్ళు ఉంటే 10 ఇళ్ళు కలిసి ఆ కాలనీకి వచ్చే దారి పోయే దారి కవర్ చేసుకుంటూ 2 సీసీ కెమెరాలు 3 సీసీ కెమెరాలు పెట్టుకోవాలని కోరుకుంటాను మీ ద్వారా. దానివల్ల లాభం ఏంటంటే మనం సురక్షితంగా ఉంటాం, మన వస్తువులు ఎటుపోయినా కానీ సీసీ కెమెరాలు రికార్డ్ అవుతాయి. మీ ద్వారా ఇప్పుడు సెలవులు వస్తున్నాయి, సంక్రాంతి, మన ఆగస్టు 15 నుంచి వినాయక చవితి అన్ని ఇప్పుడు 3 రోజులు సెలవులు ఉన్నాయి. ఈ సెలవులు పోతున్న వాళ్ళకి వాళ్ళు కూడా గమనిస్తుంటారు, దొంగలు కూడా ఇప్పుడు సెలవులు పోతున్నారు, లాక్ ఎక్కడ ఎక్కడ తాళాలు వేసి ఉంటారు, ఆ తాళాలు వేసిన టార్గెట్ వేసి పాల్గొడుతుంది. ఇక మనకు దురదృష్టం ఏంటంటే పక్కడు తాళం పగలు కూడా చప్పుడైనా కానీ మనం బయటికి రాం. మన ఇళ్లలో కాలనీలో పక్క ఇంటి తాళం పగలు కొట్టి సప్పుళ్ళు, పెద్ద సప్పుళ్ళు అయినా కానీ మనం టీవీలోనూ ఇంకే సెల్ వాట్సాప్లో ఉండేసి ఆ సప్పుడుని కూడా మనం పట్టించుకోం. కానీ కనీసం మన రేపు మనకే అది జరగవచ్చు. అది ఏమంటే 100 డైల్ ఉంది, 100 డైల్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఈ సప్పుళ్ళు అయితే పక్క ఇంట్లో సప్పుడు అయితే అట్లీస్ట్ ఒక ఇంట్లో ఉండైనా ఒక ఫోన్ చేస్తే ఆ ప్లేస్కి పోలీసులు రక్ష చెప్తారు, చేసి అక్కడ ప్రివెంట్ చేస్తారు. ఆ విధంగా ఇప్పుడు అశ్వాపురంలో ఒక దొంగతనం, పెద్ద దొంగతనం జరగటాన్ని వాళ్ళు అక్కమంటే కాల్ చేశారు. కాల్ చేయగానే అక్కడికి పోలీసులు రష్ అయ్యారు, వాళ్ళు పారిపోయారు, తాళం పగలు కొట్టారు. తాళం పగలు కొట్టి తీసుకొని పోవాలనే టైంలో ఆ పక్కింటి వాళ్ళు ఫోన్ చేశారు 100 డైల్ చేయగానే పోలీసులు అక్కడ జస్ట్ ఒక 5 నిమిషాలు వచ్చారు, వాళ్ళు దొంగతనం చేయకుండా పారిపోయారు. ఆ లేకపోతే దాదాపు 15-20 లక్షల రూపాయల ప్రాపర్టీ దొంగతనం జరిగేది. అంటే ప్రివెన్షన్ ఉంటే ఏదైనా జరుగుతుంది. అది ప్రజల సహకారం కావాలి. ప్రజల నుంచి సహకారం వస్తే పోలీసు తప్పకుండా మీకు సహాయ సహకారాలు అందిస్తుంది. మీకు ఈ విషయాన్ని మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఓకే.